సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్లకు కొదవ ఉండదనే టాక్ ఉంటుంది. కొందరి సెంటిమెంట్లను చూస్తే అది నిజమే అనిపించక తప్పదు. బాలయ్య సినిమాలకు సింహ అనే టైటిల్ ఉంటే హిట్ అవుతుందని అంతా భావిస్తుంటారు. అలాగే గోపీచంద్ సినిమాల టైటిళ్లలో చివర్లో ఓంకారం వచ్చేలా జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే మన దర్శకధీరుడు రాజమౌళి విషయంలోనూ ఓ సెంటిమెంట్ అలాగే కొనసాగుతోంది. ఆయన స్టూడెంట్ నెంబర్ 1 సినిమా నుంచి ఇటీవల ప్రభాస్తో తీసిన బాహుబలి సినిమా వరకు అదే సెంటిమెంట్ వర్కౌట్ అవుతోంది. ఇంతకీ ఆ సెంటిమెంట్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎస్ఎస్ రాజమౌళి పేరు వింటేనే అందరికీ పూనకాలు వచ్చేస్తుంటాయి. దీనికి కారణం ఆయన తెరకెక్కిస్తున్న సినిమాలే. ఆయన ఏ సినిమా తీసినా చాలా డెడికేషన్తో పనిచేస్తుంటాడు. అందుకే ఇప్పటి వరకు ఫ్లాప్ అనేది లేకుండా సినిమాలు తీయగలుగుతున్నాడు. పాన్ వరల్డ్ రేంజ్లో ఎవరికీ సాధ్యం కాని విధంగా క్రేజ్ సంపాదించుకున్నాడు. కానీ ఆయనపై ఓ మచ్చ కూడా ఉంది. అదేంటంటే ఆయనతో సినిమా తీసిన హీరో ఆ తర్వాత కోలుకోలేని విధంగా ఫ్లాప్ చవిచూస్తాడు. రాజమౌళి తొలి సినిమా స్టూడెంట్ నెంబర్ 1 నుంచి ఈ బ్యాడ్ సెంటిమెంట్ కొనసాగుతోంది. స్టూడెంట్ నెంబర్ 1లో హీరోగా నటించిన ఎన్టీఆర్కు ఆ తర్వాత సుబ్బు రూపంలో ఫ్లాప్ ఎదురైంది. అలాగే రాజమౌళి రెండో సినిమా సింహాద్రిలోనూ తారక్ హీరోగా నటించాడు. సింహాద్రితో ఇండస్ట్రీ హిట్ తన ఖాతాలో వేసుకున్న అతడు ఆ తర్వాత ఆంధ్రావాలా రూపంలో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ను చవిచూశాడు. రాజమౌళి మూడో సినిమా సై. ఈ సినిమాలో హీరోగా నటించిన నితిన్ ఈ మూవీ తర్వాత అల్లరి బుల్లోడు అనే హట్టర్ ఫ్లాప్ మూవీని సంపాదించాడు. ఇక జక్కన్న నాలుగో మూవీ ఛత్రపతి. ఈ సినిమాలో హీరోగా నటించిన prabhas స్టార్ ఇమేజ్ సంపాదించాడు. అయితే ఛత్రపతి తర్వాత పౌర్ణమి రూపంలో డిజాస్టర్ను తన ఖాతాలో వేసుకున్నాడు. రాజమౌళి ఐదో మూవీ విక్రమార్కుడు. ఈ సినిమాలో హీరో మాసు మహారాజా రవితేజ. అయితే ఈ మూవీ తర్వాత ఖతర్నాక్ రూపంలో కోలుకోలేని ఫ్లాప్ను అతడు చెవి చూశాడు. రాజమౌళి ఆరో మూవీ యమదొంగ. తారక్తో కలిసి చేసిన ఈ మూడో సినిమా కూడా బంపర్ హిట్ సాధించింది. కానీ ఈ సినిమా తర్వాత తారక్ కంత్రి రూపంలో మరో ఫ్లాప్ను తన ఖాతాలో వేసుకున్నాడు. జక్కన్న బ్యాడ్ సెంటిమెంట్ ఇక్కడితో ఆగలేదు. అతడి ఏడో మూవీ మర్యాద రామన్న. కమీడియన్ సునీల్ ఈ సినిమాతో ఒక్కసారిగా హీరోగా ఉవ్వెత్తున క్రేజ్ సంపాదించాడు. అయితే ఈ మూవీ తర్వాత అప్పల్ రాజు సినిమాతో బిగ్గెస్ట్ డిజాస్టర్ అందుకున్నాడు. ఇక జక్కన్న ఎనిమిదవ సినిమా ఈగ. ఈ చిత్రంలో న్యాచురల్ స్టార్ నాని నటించి సూపర్ హిట్ అందుకున్నాడు. కానీ దీని తర్వాత ఎటో వెళ్ళిపోయింది మనసు సినిమాతో ఫ్లాప్ అందుకున్నాడు.
ఈగ తర్వాత రాజమౌళి బాహుబలి సినిమాను 2 పార్టులుగా తెరకెక్కించి పాన్ ఇండియా స్థాయిలో విజయాలను అందుకున్నాడు. బాహుబలితో prabhas పాన్ ఇండియా హీరోగా కూడా పేరు సంపాదించాడు. బాహుబలి తర్వాత యథావిధిగా prabhas సాహో రూపంలో ఫ్లాప్ను చెవి చూశాడు. బాహుబలి తర్వాత జక్కన్న త్రిబులార్ సినిమాతో మరో ఇండస్ట్రీ హిట్ అందుకున్నాడు. ఈ సినిమాలో హీరోలుగా నటించిన రామ్ చరణ్, ఎన్టీఆర్ నుంచి ఇప్పటి వరకు సినిమాలు రాలేదు. ప్రస్తుతం ఎన్టీఆర్ నటించిన దేవర, చెర్రీ నటించిన గేమ్ చేంజర్ విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో జక్కన్న గండాన్ని తారక్ దాటుతాడా లేదా అన్న విషయంపై సినీ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. ఆచార్య తర్వాత దర్శకుడు koratala siva ఎన్నో జాగ్రత్తలు తీసుకుని దేవర సినిమాను ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి బ్యాడ్ సెంటిమెంట్ను దాటి దేవర విజయం సాధిస్తాడా లేక చతికిల పడిపోతాడా అన్న విషయం తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.